హాయ్, నమస్తే, welcome to Nandini Dreams. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఇక్కడ మా పాప హాఫ్ సారీ ఫంక్షన్ అనేది జరుపుతున్నాం, అది మీ అందరికీ తెలుసు కదా. సో కుటుంబం అందరం కలిసి ఒక పండగలా జరుపుకోవాలంటే ఏదో ఒక సెలబ్రేషన్ అయితే చేసుకోవాల్సిందేనండి. అప్పుడే కదా అందరం కలిసి ఒకే దగ్గర ఉండి అసలు ఈ సంతోషాన్ని ఎంజాయ్ చేయగలిగేది అలాంటప్పుడే. అందుకే చిన్న చిన్న సెలబ్రేషన్స్ అనేవి ఫ్యామిలీలో అవసరం లేండి. ఇక్కడ మీరు చూస్తున్నది అమ్మని అత్తయ్యనండి. వీళ్ళిద్దరిని కూడా అందరం కలిసి బలవంతంగా స్టేజ్ మీదకి లాక్కొచ్చేసాం. ఎందుకంటే వాళ్ళ మనవరాల హాఫ్ సారీ ఫంక్షన్లో వీళ్ళు ఎంజాయ్ చేయకపోతే ఎలాగా, సిగ్గుపడుతూ కూర్చుంటే ఎలాగా, పెద్దవాళ్ళు అమ్మో మేము డాన్స్ చేయకూడదు, వద్దు మీరు చేయండి చిన్నపిల్లలు అంటున్నారు. అది ఎలా కుదురుతుంది? వాళ్ళు కూడా ఎంజాయ్ చేస్తేనే కదండి మనం చేస్తున్న ఈ ఫంక్షన్లో పూర్తి నిండుదనం వచ్చేది ఎప్పుడు, అందరం కలిసి సంతోషంగా ఉన్నప్పుడే. అందుకే వాళ్ళు ఎంత సిగ్గుపడినా కూడా తీసుకొచ్చి స్టేజ్ మీద నుంచోబెట్టి ఎదురుగా మేమందరం నుంచొని ఎవరెవరికి వచ్చిన స్టెప్స్ వాళ్ళు చూపిస్తూ ఉంటే వాళ్ళైతే ఫుల్ ఎంజాయ్ చేస్తూ, మీరు వాళ్ళ ఫేస్ చూడండి, వాళ్ళ ఫేస్లోనే ఎంత సంతోషం కనిపిస్తుందంటే సిగ్గుపడుతున్నా కూడా వాళ్ళు చేసే ఎంజాయ్మెంట్ అయితే మాకు చాలా నచ్చింది. ఇక్కడ ఇక మేమందరం వదిన మరదళ్ళం అందరం కలిసి స్టేజ్ మీదకి వచ్చేసాము. మేమేదో పెద్ద డాన్సర్స్ కాదు, ఇక్కడ జరుగుతుంది ఏది ప్రోగ్రామ్ కాదండి. ఫ్యామిలీలో ఒక చిన్న ఎంటర్టైన్మెంట్, అందరం ఇష్టపడి సరదాగా చేస్తున్న ఒక చిన్న సెలబ్రేషన్ అంతే. ఇక్కడ మేము చేసేది మా సంతోషాన్ని మా ఫ్యామిలీ అందరిలో కలిసి పంచుకోవటమే, మేము చేస్తున్న దాన్ని ఎంజాయ్ చేస్తూ చేయడమే. మా సంతోషాన్ని చూస్తూ ఈ స్టేజ్ ముందున్న వాళ్ళందరూ కూడా కూర్చొని డాన్స్ వేస్తున్నారు. చాలా హ్యాపీ, ఎందుకంటే అక్కడ బయట వాళ్ళు ఎవ్వరూ లేరు, టోటల్గా మొత్తం మా కుటుంబమే ఉన్నాం అన్నమాట. అందువల్ల ప్రతి ఒక్కళ్ళం కూడా ఒక్కరిని కూడా మిస్ చేయకుండానే ఫుల్గా అల్లరి చేసేసామండి. మీకు ఎలా అనిపిస్తుంది ఈ వీడియో చూస్తుంటే? ఏంటి డాన్స్ వేస్తున్నారు పాట వినిపించకుండా అనుకోమాకండి. పాట పెట్టాలి అంటే మీకు తెలిసిన విషయమే కదా, కాపీరైట్ లాంటిది పడుతుంది కాబట్టి నేను అందుకే పెట్టలేదండి. సో మా సంతోషాన్ని మీ అందరూ చూస్తారని వీడియో మాత్రం సెండ్ చేశాను, వాయిస్ ఓవర్ ఇస్తూ మీతో నేను మాట్లాడుతున్నాను. ఇక్కడ అత్తతో అమ్మతో వీళ్ళు మళ్ళీ దిగిపోతున్నారు, నేను రాను అంటున్నారని తమ్ముడు వాళ్ళిద్దరు కూడా చేరి ఫుల్గా డ్యాన్స్ చేశారనమాట. ఇప్పుడు వీళ్ళు కూడా ఏంటి అంటే, ఆ అమ్మయ్య మాకు సపోర్ట్గా వచ్చారుగా పిల్లలు అని చెప్పి అప్పుడు వీళ్ళు ఫుల్ నవ్వుతూ, అసలు చూస్తే వాళ్ళు చేసే డాన్స్కి మీరు అనుకుంటున్న ఏజ్కి ఏమైనా సంబంధం ఉందా? చిన్న పిల్లల్లా మారిపోయారండి. అంత సంతోషాన్ని ఎంజాయ్ చేశారు. వీళ్ళు వేస్తున్న పాట ఏదో మీలో ఎవరైనా గెస్ చేసి కామెంట్ చేయండి చూద్దాం.
కనుక్కుంటారులేండి, ఎందుకంటే మీకు మాకన్నా ఎక్కువ పాటలు తెలుసు, ఖచ్చితంగా ఇక్కడ చేసేవన్నీ తెలిసే ఉంటాయి. రండి, మీరు కూడా మాతో పాటు ఎంజాయ్ చేసేయండి. మీకోసం కొన్ని పిక్స్ కూడా షేర్ చేసేసాను, చూసేయండి. ఇక తమ్ముడోళ్ళు, మరదలు, మేము అందరం కలిసి మళ్ళీ ఇంకొక సాంగ్. ఈరోజంతా అలసిపోయేటట్టుగా లేదండి, ఫుల్ ఎంటర్టైన్మెంట్తో అలుపొచ్చి పడిపోయేదాకా వేసేటట్టే ఉన్నాము. ఎందుకు అంత సంతోషంగా ఉన్నాము, ఎందుకు అంత ఎంజాయ్ చేస్తున్నాము అంటే ఫంక్షన్ అని మాత్రమే కాదు, కుటుంబం అందరం ఒకే దగ్గర చాలా రోజుల తర్వాత కలుసుకున్నామనే సంతోషం ఎక్కువగా చూపిస్తున్నాం. ఇంతకు ముందు రోజుల్లో అయితే అందమైన ఉమ్మడి కుటుంబాలతో కుటుంబాలన్నీ ఒకే చోట దగ్గరగా ఉంటూ ప్రతిరోజు ఒకరినొకరు పలకరించుకుంటూ ఒకరినొకరు చూసుకుంటూ ప్రతి విషయాన్ని షేర్ చేసుకుంటూ ఉండేవాళ్ళు. ఇప్పుడు ఎలా ఉన్నారంటే ఉద్యోగాలని, లైఫ్ సెటిల్ చేసుకోవాలని, కెరియర్ ప్రాముఖ్యంగా మాకు అవసరము అని ఎటోళ్ళు అటు దూరంగా వెళ్ళిపోతున్నారు. దానివల్ల ఏంటంటే ఒకే కుటుంబం అయినా దూరం దూరంగా ఉండి కలుసుకోవటానికి సంవత్సరాలు పడుతుంది టైం. దానివల్ల ఒక్కసారి కలిసినప్పుడు ఏంటి అంటే ఆ ఉన్న వన్ వీకా టెన్ డేసా ఉన్న సంతోషాన్నంతా, ఆ లోటంతా కూడా తీరిపోయేంత సంతోషంగా ఉండాలి అనిపిస్తుంది అన్నమాట. మా మరదలు ప్యాకింగ్ విషయంలో చాలా టెన్షన్ పడిందని చెప్పా కదా, ఇక్కడ చూడండి ఎంత సంతోషంగా టెన్షన్ అంతా తీరిపోయి అందరూ వచ్చిన వాళ్ళందరినీ చక్కగా రిసీవ్ చేసుకొని వాళ్ళందరినీ హ్యాపీ చేసి ఇంటికి పంపించిన తర్వాత ఇక్కడ తను చూడండి మాతో పాటు కలిసి ఎంత సంతోషంగా ఎంజాయ్ చేస్తుందంటే ఆ సంతోషం మాటల్లో కన్నా మీరు కళ్ళతో చూసేయండి, అర్థమైపోతుంది. ఈ పాట ఏదో కూడా మీరే గెస్ చేసి చెప్పేయండి. నాకు తెలిసి ఈ పాటకే మీకు అర్థమైపోయి ఉంటుంది. ఒక్కసారి కామెంట్లో తెలియచేయండి. ఇక్కడ మా అందరి చీరలు మీకు నచ్చాయా లేదా చెప్పండి మీరు. ఖచ్చితంగా నచ్చుతాయి, ఎందుకంటే ఈ ఫంక్షన్ కోసం ప్రత్యేకంగా ఒక్కొక్కరం ఒక్కొక్క కలరు అలా డిఫరెంట్గా సెలెక్ట్ చేసుకున్నాం అన్నమాట. ఫంక్షన్ అంటేనే పట్టు చీరలు, అందమైన నగలు, ఎలా రెడీ అవ్వాలనే ఆలోచనలు, ఇదే కదండి ఆడవాళ్ళకు ఉండేవి. ఖచ్చితంగా ఉండాలి, ఎందుకంటే మనం ఇంట్రెస్ట్గా కావాలి అని ఇష్టంగా రెడీ అయ్యేది మాత్రం ఇలాంటి టైంలోనే.
కలిసున్నప్పుడు పొందే సంతోషాలు చాలా గొప్పగా ఉంటాయి. ఒకే ఊళ్ళో కలుసున్న నాలుగు ఆవులంట కలిసున్నప్పుడు వాటి జోలికి ఏదీ రాలేదంట. కానీ చిన్న ఒక గొడవ జరిగేసి నాలుగు రకాలుగా విడిపోతే ఒక్కొక్కటి ఒక్కొక్క దారిలోకి వెళ్ళిపోయినప్పుడు సింహాలకి క్రూరమృగాలకి ఆహారం అయిపోయాయంట. అందుకే పెద్దవాళ్ళు అంటారు ఐకమత్యమే మహాబలం అని. ఉమ్మడి కుటుంబాల్లో ఎందుకంత సంతోషం ఉంటుందంటే అన్నీ కలిపి అందరూ ఒక దగ్గరుండి షేర్ చేసుకుంటారు కాబట్టి. ఇప్పుడు చూడండి, ఫంక్షన్స్ అని చిన్న చిన్న పార్టీస్ అని పెట్టుకొని ఒకే కుటుంబం వ్యక్తులు ఇలా కలిసి గెట్ టుగెదర్ లాగా ఏదో ఒక చిన్న సెలబ్రేషన్ చేసినప్పుడు ఆ సంతోషం చూడండి ఎలా ఉంటుందో. తీరా నెక్స్ట్ డే ఎవరిళ్ళకి వాళ్ళు వెళ్ళిపోయాక మళ్ళీ యాజ్ it is life, అవే పనులు అదే హడావుడి. ఓకేనండి, మా వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. మరో కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను.